వేరే లెవెల్ అన్న మొత్తము. ఏ సినిమా పనికిరారు సంక్రాంతి వరకు మా సినిమానే. ఆ ట్రోలర్స్ బి ఏం పనికిరారు ఇది.
ఓకే, అంటే Prashanth Neel సేమ్ థీమ్ తీసుకొచ్చేసి చేశారని చెప్పేసి అంటున్నారు. కేజీఎఫ్ థీమ్ ఏముంది అంటున్నారు.
లేదు.
ना फिल्म अभी भी चल रहा है, अच्छा है फिल्म।
అచ్చే.
जबरदस्त बना है, अभी भी फिर चला रहे फिल्म, फिर स्टार्टिंग से है फिल्म, स्टार्टिंग है फिल्म।
ఫైటింగ్ అన్న.
ఫైటింగ్.
ఫైటింగ్ మస్తు.
మస్తు ఉంది.
ఫైటింగ్ మస్తు
ఇంటర్వెల్ తర్వాత వచ్చిన ఫైట్ సీన్స్ ఎలా అనిపించింది అంటే
మంచిగా ఉన్నాయి అన్న.
మంచిగా ఉంది.
సినిమాతో లేదన్న, ఈ సినిమాతో మాత్రం పాత రెండు సినిమాలతో కొంచెం డిసప్పాయింట్ అయినాం ఫ్యాన్స్. ఈ సినిమాతో మాత్రం బ్లాక్ బస్టర్ అన్న. మా హీరోని ఎలా చూడాలనుకున్నామో అలా చూసాం. కాలర్ ఎగరేసి కాదు, కాలర్ చింపేసుకునే సినిమా ఇది.
బ్రో ఏం నచ్చింది ఎక్కువ మన మూవీలో?
సినిమాలో మా Prabhas అన్న నచ్చాడు ఫస్ట్ ఆఫ్ ఆల్. దాని తర్వాత సినిమా అంతా బాగుందన్న. సాంగ్స్ చాలా బాగుందన్న. ఒక్క సాంగ్ రివీల్ చేయలేదు, అది లోపల చూడండి, మామూలుగా లేదు సాంగ్ అసలు. అది అది చాలా ఎమోషనల్గా చాలా బాగుంది, చాలా కనెక్ట్ అది.
కాపాడే సీన్ ఎలా ఉంది?
పార్ట్ 2 కోసం చాలా వెయిట్ చేస్తున్నాం. ఇప్పుడు సేమ్ మన తెలుగు సినిమాలు హాలీవుడ్ రేంజ్లో తీసేది మా Prabhas అన్న ఒక్కడే, Prabhas అన్న ఒక్కడే. అది ఎవరితోని కాదు, ఎవరి తరం కాదు అది. కాబట్టి ప్రౌడ్గా చెప్తున్నా అన్న, బాక్స్ ఆఫీస్కి గాడ్ ఫాదర్ ఎవరంటే మా ప్రభాసే అన్న. ఎందుకంటే మా టాలీవుడ్కి పాన్ ఇండియా రేంజ్ ఇంట్రడ్యూస్ చేసిందే మా Prabhas అన్న. అది మేము ప్రౌడ్గా చెప్పుకుంటాం అన్న సినిమా.
సిగరెట్ ఫైట్ ఎలా అనిపించింది ఫస్ట్ హాఫ్ లో?
పార్ట్ 1 పార్ట్ 2లో స్టోరీ ఉందంటారు ఇంకా మరి?
మస్తు. ఉందన్న, పక్కా ఉంటుందన్న. ఇప్పుడు అదేగా ఇచ్చిందన్న. Salaar లెవెల్ ట్విస్ట్ అనేది వేరే లెవెల్ అన్న అసలు. మీరు ఒకసారి చూడుర్రి పక్కా, మీరు మళ్ళీ 2-3 సార్లు పక్కా అవుతారు మీరు ఎవరైనా కానీ.
సిక్స్ ప్యాక్ సీన్ ఒకటి ఉంది, అది డమ్మీ ప్యాక్ అని అంటున్నారు, ట్రోల్స్ వస్తున్నాయి, మీమ్స్ వస్తున్నాయి.
అదేమో అన్న, అది మనకు అవన్నీ తెలియదు కానీ Six pack scene అంతా చూపించలేదు కానీ మొత్తం షాడో ఎఫెక్ట్ అన్న, మొత్తం మరీ అంత క్లియర్గా కనిపించదు కానీ ఎక్స్ట్రీమ్ అన్న.
మీకు ఎలా అనిపించింది six pack scene?
క్లైమాక్స్ కోసం వర్త్ అన్న. సెకండ్ హాఫ్ 2000 పెట్టుకుని వెళ్ళినా వర్త్ అన్న, మొత్తం వర్త్.
పార్ట్ 2 ఎప్పుడు వస్తుంది అనుకుంటున్నారు మరి?
పార్ట్ 2 1 year maybe 1-2 years పక్కా పడుతుంది. ఎందుకంటే నీల్మామ కూడా తెలియదు, ఇంకా ప్లాన్ చేసుకోలేదంట వాళ్ళు.
ఓవరాల్ ఈ మూవీకి రేటింగ్ ఎంత ఇస్తారు?
అన్న 5 on 5 అన్న, 5 on 5 definitely అన్న.
లాస్ట్ లో ట్విస్ట్ ఎలా అనిపించింది?
అది పోకిరి లెవెల్ ట్విస్ట్ కూడా కాదు, ఎక్స్ట్రీమ్, దానికంటే డబుల్ ఉంటుంది. అసలు మీరు ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు.
బీజిఎమ్స్ ఎలా అనిపించింది?
బీజిఎం రవి బస్రూర్ మన కేజీఎఫ్లో చూసినట్టయితే పక్కా అసలు ఎక్స్ట్రీమ్లో చేసేసిండు ఆయన. ఈసారి కూడా చాలా వైలెంట్గా ఇచ్చేసిండు. అదే అన్న, చాలా ఎక్స్ట్రీమ్ అన్న. ఏ సర్టిఫికేట్ అన్న, యానిమల్కి కొద్దిగా అటు ఇటు ఉంటుంది కానీ యానిమల్ జర మరీ రస్టిక్గా చూపిస్తారు. దీంట్లో ఏంటంటే మొత్తం వైలెన్స్ అన్న, A to Z మొత్తం వైలెన్స్.
బ్రో టైటిల్లో చీజ్ ఫైర్ అని ఇచ్చాడు కదా, దానికి ఏంటి అసలు డెఫినేషన్?
సీజ్ ఫైర్ అంటే వాళ్ళు చెప్పద్దు కానన్నా, ఒక 10 days agreement ఉంటుంది అన్న, దాని పేరు సీజ్ ఫైర్ అది అంతే. ఆ అగ్రిమెంట్ ఆ 10 డేస్లో ఏమవుతుంది సెకండ్ హాఫ్ అది అంతే.
Prithviraj Prabhas క్యారెక్టర్ కాకుండా ఇంకే క్యారెక్టర్ బాగా నచ్చింది మీకు?
Prithviraj దాంట్లో ఒక లేదు లేదు దాంట్లో ఒక ఉమెన్ క్యారెక్టర్ ఉంటుంది. ట్రైలర్లో చూసినట్టయితే ఆమె పేరు తెలీదు.
పందెం కోడిలో
యా యా ఆమె క్యారెక్టర్ మాత్రం చాలా సాలిడ్గా ఉంది. ఆమెది గరుడాది చాలా సాలిడ్
ఇంకా హైలైట్స్ ఏమనిపించాయి మీకు మూవీ మొత్తం?
మూవీ. అసలు మూవీ మొత్తమే హైలైట్. అసలు సెకండ్ హాఫ్ అసలు ఎంటర్ అవుతుంటేనే ఆ స్టోరీ కాన్సర్ స్టోరీకి వెళ్తుంటేనే ఎక్స్ట్రీమ్ హై ఉంటుంది మీకు, పీక్స్ ఉంటుంది మీకు.
బ్లాక్ బస్టర్ అవుతుంది.
అసలు happy Diwali to the box office. Baahubali record Pakka break అవుతుంది దీంతో. ఆ పార్ట్ 2 ఎట్లొస్తుందో తెలియదు కానీ డెఫినెట్లీ మాస్ అన్న, ఉర్ర మాస్ ఇది అయితే.
Prabhas కొడితే టిప్పర్ లారీ టైర్లు లూసిపోతాయి కదా, అప్పుడు ఎలా అనిపించింది?
అన్న వరుసగా 3 ఫ్లాప్లు పడ్డాయి. మహా పిచ్చి పిచ్చిగా ఉంటారు ఫ్యాన్స్ ఇప్పుడు. ఒక్కసారికి ఇప్పుడు హిట్ పడ్డది. టీఎఫ్ఐ మళ్ళీ ఇండియా మొత్తం మారిపోతుంది అన్న టీఎఫ్ఐది అంతే.
ఎన్ని కోట్లు కలెక్ట్ చేయొచ్చు?
చెప్పినా కానీ బాహుబలి రికార్డ్ ఈజీగా దాటేస్తుంది. బాహుబలి దంగల్ దాటేస్తుంది ఈజీగా. 4000 మరీ అంత రాదులే అన్న.
ఓ 3000 వస్తాయి. మూవీలో హైయెస్ట్ హైలైట్స్ ఏంటి బ్రో?
సెకండ్ హాఫ్ ఎలివేషన్స్ అన్న. మధ్యలో ఎప్పుడైతే ఆయన ఎప్పుడైతే దేవా వంగి ఆ సీన్ ఏదైతే ఉన్నదో దానికి 5 on 5 అన్న. దానికోసం ఒక 2000 పెట్టినా పడతానా అంతే.
అన్న Salaar వచ్చేసి అంటే ఈ ఫస్ట్ పార్ట్ అనేది మొత్తం ఇంట్రడక్షన్ అన్న. ఇంట్రడక్షన్ మొత్తం వచ్చేసి ఎలివేషన్స్ ఇవన్నీ బాగున్నాయి. కాకపోతే మొత్తం కొంచెం డ్రామా అంటే మన Prashanth Neel చెప్పినట్టు డ్రామా లాగానే పర్ఫెక్ట్గా తీసుకుని పోయిండు. కొంచెం కొంచెం మధ్యలో మధ్యలో ఓకే, కానీ చాలా బాగుంది మూవీ అయితే, చాలా బాగుంది. ఎక్సలెంట్గా రేటింగ్ 5 out of 4 100%. ఇక మన Prabhas కి ఈసారి హిట్ కొట్టినట్టే నాకు తెలిసి ఈసారి 1000 crores పక్కా అన్న, నో డౌట్. ఇంకా బాక్స్ ఆఫీస్ బద్దలవ్వాల్సిందే. ఇంకా ఈరోజు సంధ్య ఎరిపెక్కింది అంతే. Thank you అన్న.
మాస్ లుక్ లో ఎలా?
మాస్ ఏందన్న అసలు, మనం Prabhas ఎట్లా చూద్దాం అనుకుంటున్నాం అట్లనే కనిపించింది అసలు. అసలు ఆ కట్అవుట్, ఆ బాడీ మొత్తం రెడ్గా మొత్తం అసలు మొత్తం ఎరిపెక్కేసిండు అన్న Prabhas. అసలు వేరే లెవెల్ అంటే వేరే లెవెల్, నెక్స్ట్ లెవెల్.
అన్న, ఇది trailer, wait for part 2.
అంటే మొత్తం మనం వెయిట్ ఇది
ఇది మొత్తం సినిమా, ఇది ట్రైలర్, ఇది మీకు ఇంట్రడక్షన్. ఇది అసలైనది పార్ట్ 2 ఉంటుంది. Prashanth sir, please release this as soon as possible, అంతే.
మనం Salaar 2 కోసం ఎంత ఇప్పుడు కేజీ అంటే బాహుబలి కోసం ఎంత వెయిట్ చేస్తామో బాహుబలి 2 కోసం
అన్న, లాస్ట్ ట్విస్ట్ మెయిన్ అసలు.
అసలు twist, Salaar look, Prabhas look అసలు నెక్స్ట్ లెవెల్ అన్న.
last twist గురించి main. అసలైనది ట్విస్ట్ లాస్ట్ లో ఉంది, లాస్ట్ వరకు వెయిట్ చేయాల్సింది.
అది చెప్పడం కన్నా మీరు అందరు పోయి సినిమా థియేటర్స్ లో ఒకసారి ఎంజాయ్ చేస్తే చాలా బాగుంటుంది అన్న. Thank you so much.
ఎలా ఉంది?
Cease fire, Salaar, Deva, diamond dialogues, Sultan ఒక ఆర్మీ, మెకానిక్ ఒక మెస్పరైజింగ్. ఓవరాల్గా చూస్తే ఛత్రపతి సినిమా తర్వాత, మిర్చి సినిమా తర్వాత ఒక వైల్డ్ వైలెన్స్తో Prabhas బాక్స్ ఆఫీస్ అమ్మ మొగుడు. Salaar cease fire deadly combo. Prashanth Neel గారు, Prabhas గారు, Prithviraj గారు చాలా స్క్రీన్ ప్లేలో కూడా కిస్టులు పెట్టారు. ఫ్రెండ్షిప్ని చూపించారు, మదర్ సెంటిమెంట్ చూపించారు, ఎమోషన్ చూపించారు, ఫాలోయింగ్ చూపించారు. ఇండస్ట్రీ ఎరిపెక్కడం వేరు, పాన్ వరల్డ్గా ప్రభాసే క్రియేట్ చేయగలుగుతాడు వండర్స్. బాహుబలి మించి ఒక మంచి కంటెంట్తో ఆడియన్స్కి నేను 6 years తర్వాత ఇలాంటి కాంబినేషను మళ్ళీ పార్ట్ 2 కూడా దాంట్లో కూడా ఆర్టిస్టుల పర్ఫార్మెన్స్ తగ్గట్టుగా ఒక మంచి ప్రజెంటేషన్ వచ్చింది. All the best movie team.
Celebrities అందరూ వచ్చారు. థియేటర్లో ఎవరు సీట్లో కూర్చోవడం లేదు, ఫుల్ అరుపులతో సాగిన సినిమా.
అనిపించింది?
ముందు మూవీస్ అంటే బాహుబలి 2 తర్వాత ఇదే బెటర్ అనిపించింది నాకు.
బెటర్ అనిపించిందా?
ఎస్.
అంటే ఫుల్ 1 o'clock వచ్చి చూసారు కదా, సాటిస్ఫై అయ్యారా?
ఓ my God.
అదే
లేదు లేదు, ఆ బొగ్గు అది ఆయన చెప్పిండు కదా, ఆయనకి కలర్స్ నచ్చవు అని చెప్పి, అది ఇది ఆయన ఇష్టం అది. కానీ దానికి దీనికి అసలు సంబంధం లేదు.
ఫైనల్ గా రేటింగ్ ఎంత ఇస్తారు?
10.
రేటింగ్ ఎంత ఇస్తానా?
నీ రేటింగ్ నా మనిషి నా ప్రాణం ఇస్తా అంటున్నా బాయ్.
దానికి ఎంతేనా?
ఇస్తా, ప్రాణం తీస్తా, ప్రాణం ఇస్తా.
Prashanth Neel డైరెక్షన్ ఎలా ఉందన్నా?
కోమా ఉంది అంటున్నా బాయ్.
అన్నిటికీ కోమానే ఉందన్నా?
అన్నీ కోమా.
పాటలు కూడా కోమానే ఉన్నాయన్నా?
ఎన్ని ఉన్నాయి బాయ్ పాటలు?
ఏమన్నా మీరే రెండు పాటలే ఉన్నాయా?
రెండే ఉన్నాయి.
దాంట్లో ఏ పాట బాగుందన్నా?
ఇంటర్వెల్ షార్ట్ పార్ట్ మంచిది బాయ్.
అది రాజమౌళి వస్తుందా?
తెలియదు.